This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 189. తాన్యాని hug చేసుకుని పడుకున్న గౌతమ్. తాన్య అది చూశాక ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాత్రి కాస్త దూరంగా పడుకున్న గౌతమ్ నిద్రలో తాన్య నడుం చుట్టూ చేవేసి తన కాలు మీద కాలు వేసి తనని సగం ఆక్రమించుకొని తన ఎద మీద తలపెట్టి పడుకొని నిద్రపోతూ కనిపిస్తుంటాడు. వామ్మో, ఏమోలే పాపమని కాస్త చనువిస్తే నా మీదనే పడుకున్నాడే అని అనుకుని గౌతమ్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి గౌతమ్ చెవులు చిల్లుపడి టక్కున నిద్ర కళ్ళు తెరిచి తన ముఖం వైపు చూస్తూ, ఏమైంది అలా అరిచావు అని అడుగుతాడు. ఎందుకు అరిచానో ఒక్కసారి నువ్వు పడుకున్న పొజిషన్ చూడు అంటుంది కోపంగా. దాంతో గౌతమ్ కింది నుంచి పై వరకు అతని పొజిషన్ అతను చూసుకుని ఒక్కసారిగా తనని వదిలి దూరం జరిగి, అంటే నా తల కింద మెత్తగా తగులుతుంటే దిండు అనుకున్నాను అని అంటాడు. తాన్య లేచి కూర్చుని, అసలు నా దగ్గర అలా ఎలా పడుకుంటావు అని అడుగుతుంది. నేనేమీ కావాలని పడుకోలేదు. రాత్రి ఆ హర్రర్ మూవీ పెట్టి నాకు చుక్కలు చూపించావు కదా, భయమేసి సోఫా దగ్గర నుంచి వచ్చి నీ దుప్పట్లో దూరాను. తర్వాత నిద్రలో అలా ఎలా పడుకున్నానో నాకు గుర్తులేదు అని అంటాడు. గుర్తు లేదో లేక కావాలని అలా పడుకున్నావో ఎవరికి తెలుసు అంటుంది అనుమానంగా. ఓయ్, నా క్యారెక్టర్ జమ్ము అంటూ లీవ్ చేసి ఉన్న తన హెయిర్ని చేతి నిండా పట్టుకొని చూపిస్తూ, ఈ గౌతమ్ గాడికి ఇప్పటికి ఇంతమంది అమ్మాయిలు లైన్ వేసి ఉంటారు, అయినా నేను బెండ్ కాలేదంటే అది నా క్యారెక్టర్ అంటూ గొప్పగా కాలరెగరేసి చెప్తాడు. తాన్య కాస్త కోపంగా గౌతమ్ చేతిలో ఉన్న జుట్టుని విడిపించుకొని, అంతమంది అమ్మాయిలు లైన్ వేసినా నువ్వు బెండ్ కాలేదంటే నీ మీద నాకు ఏదో అనుమానంగా ఉంది అంటూ బుగ్గన వేలు పెట్టుకొని గౌతమ్ని కింది నుంచి పై వరకు ఏదోలా చూస్తుంటుంది. తన అనుమానం గౌతమ్కి అర్థం కాక, ఇందులో అనుమానం ఎందుకు అని అడుగుతాడు. హా, నీలో అసలు మ్యాటర్ లేదేమోనని నా అనుమానం అంటూ పక్క చూపులు చూస్తూ చెప్తుంది. మ్యాటర్ అంటే అని ఆలోచించుకుంటూ కొన్ని క్షణాలకి బుర్రకెక్కించుకొని ఏయ్ అంటూ తన వైపు కోపంగా చూసేసరికి అప్పటికే తను బెడ్ దిగుతుంది. డెవిల్ దానా, నన్ను ఎంత మాట అన్నావే అంటూ తన వెంట పడుతుంటే తాన్య అందకుండా పరిగెడుతూ, పాపం గౌతమ్, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. ఆ దేవుడు నీకు ఇంత అన్యాయం చేయకుండా ఉండాల్సింది అంటూ జాలి నటిస్తుంది. తన జాలికి చిర్రెక్కిపోతూ ఇవాళ నా చేతిలో అయిపోయావు డెవిల్ అంటూ బెడ్ మీద ఉన్న పిల్లోని తన మీదకి విసిరేయబోతుండగా ఆ పిల్లో తనకు తగలకుండా రూమ్ ఎంట్రన్స్ డోర్ని క్లోజ్ చేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆ దిండు వచ్చి క్లోజ్ అయిన డోర్కి తగిలి కింద పడుతుంది. రాక్షసి అందకుండా పోయింది అని కోపంగా తిట్టుకుంటూ అంతలోనే చిన్న నవ్వు తెచ్చుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. తాన్యా కూడా నవ్వుకుంటూ పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి చూసుకోకుండా వాళ్ళ అత్తగారికి తగులుతుంది. ఇద్దరి తలలు ఢీకొని మొహాలు చూసుకుంటారు. సుచరితకి కొట్టుకున్న దగ్గర నొప్పిగా అనిపించి నుదురు రుద్దుకుంటూ తన వైపు కోపంగా చూస్తుంటుంది. సారీ అత్తయ్య అంటుంది తాన్య. ఏదో లేడీ పిల్లలాగా అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి, అసలు ఈ అవతారం ఏంటి అని అడుగుతుంది నైటీలో ఉన్న తనని చూస్తూ. అంటే అత్తయ్య, గౌతమ్ గొడవ పడుతుంటే ఫ్రెష్ అవ్వకుండానే కిందికి వచ్చేశాను అని అంటుంది. ఇంకా ఎన్నాళ్ళు ఇలా గొడవ పడుతూ కూర్చుంటారు, కలిసి కాపురం చేసేది లేదా అని అడుగుతుంది సుచరిత. ఆ మాటకి కాస్త కోపం తెచ్చుకుంటూ, మీ అబ్బాయి నన్ను కోరి పెళ్లి చేసుకుంటే ఎప్పుడో కాపురం మొదలుపెట్టేదాన్ని అని అంటుంది. రాజశేఖర్ వాళ్ళ మాటలు వింటూ అక్కడికి వస్తారు. ఎలా అయితే ఏంటి, ఇద్దరికీ పెళ్ళైంది కదా, ఇకనైనా పంతాలు వదిలేసి కాపురం చేసుకుంటే మంచిది అంటూ సుచరిత గారు కాస్త డిమాండ్గానే కోడల్ని హెచ్చరిస్తుంది. అత్తగారు కోడల మీద అంత డిమాండ్ చేయటం రాజశేఖర్ గారికి నచ్చక, సుచరిత అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిన విషయం, మనం జోక్యం చేసుకోకూడదు అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మ తాన్య నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని అంటాడు. సరే మామయ్య అని చెప్పి తాన్య పైకి వెళ్ళిపోతుంది. తాన్యాని అలా బెదిరిస్తున్నావేంటి సుచరిత అంటూ రాజశేఖర్ గారు కాస్త కోపాన్ని ప్రదర్శిస్తాడు భార్య మీద. మరి ఏం చేయాలండి, వీళ్ళు ఇలాగే దూరంగా ఉంటే మిథున వెంకట్ విడిపోయినట్టే వీళ్ళిద్దరు కూడా మళ్ళీ ఎక్కడ విడిపోతారేమోనని భయంగా ఉంది అంటుంది సుచరిత. వాళ్ళిద్దరు విడిపోవడం అనేది అసలు జరగదు, త్వరలోనే వాళ్ళిద్దరు కలుస్తారులే, నువ్వు బాధపడకు అని అంటాడు. పైనుంచి తల్లి మాటలు వింటున్న మిథున బాధపడుతూ రూంలోకి వెళ్ళిపోతుంది. అత్తగారి మాటల గురించి తాన్య కూడా బాధపడుతూనే కబోర్డులో గౌతమ్ కోసం బట్టలు తీసి పెడుతూ ఉంటుంది. గౌతమ్ స్నానం ముగించి టవల్ కట్టుకొని బయటకొచ్చి తను రూములోనే ఉండటం చూసి వెంటనే పక్కనే ఉన్న ఇంకో టవల్ తీసుకుని మీద కప్పుకుంటాడు. తాన్య గౌతమ్ని కోపంగా చూసి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది.
ఇంతకుముందు బానే ఉందిగా, ఇంతలో ఈ డెవిల్కి ఏమైంది అని అనుకొని తను తీసిన బట్టలు తీసి వేసుకుంటూ ఉంటాడు. కాసేపటికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తుంటారు. తను ఎక్కడికో వెళ్ళి జాబ్ చేయటం నాకు ఇష్టం లేదు నాన్న, తను వర్క్ చేయాలంటే మన కంపెనీకే వచ్చి చేసుకోమనండి అంటాడు గౌతమ్. తాన్య గౌతమ్ అభిప్రాయం వింటూ మౌనంగా ఉంటుంది. నా అభిప్రాయం కూడా అదే తాన్య, మన కంపెనీలోనే వర్క్ చేయి అంటాడు రాజశేఖర్ గారు. మన కంపెనీలోనే చేయమని చెప్పండి, బయట ఉద్యోగానికైతే నేను కూడా ఒప్పుకోను అంటుంది సుచరిత వాళ్ళకి వడ్డిస్తూ. ఆల్రెడీ ఇంతకుముందు మన కంపెనీలో జాబ్ చేసావు కదా తాన్య, ఇప్పుడు అలాగే చేయి అంటుంది మిథున కూడా. సరే మీ ఇష్టం అంటుంది తాన్య. గౌతమ్ టిఫిన్ చేయటం ముగించి, కాసేపట్లో నేను ఆఫీస్కి బయలుదేరుతాను, త్వరగా రెడీ అయి ఉండు, ఇద్దరం వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోతాడు. రాజశేఖర్ గారు కూతుర్ని కోడల్ని ఇద్దరిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ కాపురం చేసుకుంటే ఆ కాపురం పచ్చని సంసారం అవుతుంది. అలా కాదని చెప్పి ఎవరికి వాళ్ళు బెట్టుగా ఉంటే నాశనం అయ్యేది మీ జీవితాలే. కట్టుకున్న భర్తల్ని అర్థం చేసుకోవడానికి కాస్త ప్రయత్నించండి అని ఇద్దరిని ఉద్దేశించినట్టుగా చెప్పి టిఫిన్ ముగించి వెళ్ళిపోతాడు. తాన్య మిథున ఒకరికొకరు ముఖాలు చూసుకుని మౌనంగా ఉండిపోతే సుచరిత వాళ్ళిద్దరినీ గమనిస్తుంది. ఇక్కడ మహర్షి టిఫిన్ ప్లేట్ ముందల పెట్టుకుని ప్లేట్లో ఉన్న ఉప్మాని స్పూన్తో అటు ఇటు గెలుకుతూ రాత్రి వచ్చిన కల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అవంతి గ్లాసులో వాటర్ పోస్తూ మహర్షిని గమనించి, టిఫిన్ చేయకుండా ఏం ఆలోచిస్తున్నారు మహర్షి గారు అని అడుగుతుంది. ఏమీ లేదులే అవంతి అంటూ ఉప్మా స్పూన్ని నోట్లో పెట్టుకున్నాడు. మనసు బాగలేకపోతే ఇవాళ ఇంట్లోనే ఉండిపోండి మహర్షి గారు అని అంటుంది. అదేమీ లేదులే అవంతి, చిన్న డిస్టర్బెన్స్లో ఉన్నాను అంతే అని కొద్దిసేపటికి కొంచెం ఉప్మా తిని టిఫిన్ ముగించి ఆఫీస్కి వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. మరి కొద్దిసేపటికి తాన్య గౌతమ్తో కలిసి క్యాబిన్లోకి చేరుకుంటుంది. నేను కూడా నీ క్యాబిన్లోనే కూర్చోవాలా అని అడుగుతుంది తాన్య. నీకు సపరేట్గా ఇక్కడ క్యాబిన్ ఏమీ లేదు, నువ్వు నా కింద వర్క్ చేస్తున్నావు కాబట్టి నాకు దగ్గరలో కూర్చో, పక్కన నీ సీట్ అరేంజ్ చేయించాను అంటూ తన టేబుల్ని చూపిస్తాడు. Thank you so much అని కోపంగా చెప్పి వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. బాస్ నీ మొగుడే కదా అని వర్కులో నిర్లక్ష్యంగా ఉన్నావే అనుకో, మర్యాదగా ఉండదు అని కోపంగా చెప్పి చైర్లో కూర్చుంటాడు.
తాన్యా కూడా కోపంగా చూస్తూ, నాతో డే టైం డిమాండ్ చేయకుండా మామూలుగా ఉంటే నైట్ టైం నేను ఏ సినిమాలు పెట్టకుండా హాయిగా నిద్రపోతాను అని అంటుంది. ఆ మాటలకి కంగారు పడుతూ, దొంగ మోహంది, నా వీక్నెస్తో ఆడుకోవటం బాగా అలవాటైంది తనకి అని తిట్టుకుంటూ ఉంటాడు. అలా టామ్ అండ్ జెర్రీలా తిట్టుకుంటూ పంచ్ డైలాగులు వేసుకుంటూ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు. సాయంత్రానికి తాన్య ఇంటికి చేరుకొని ఆఫీస్లో జాయిన్ అయిన విషయం అవంతికి చెప్తుంది. ఆఫీసులో అయినా తిట్టుకోకుండా వర్క్ చేసుకోండే అంటుంది అవంతి. చూద్దాంలే అంటుంది తాన్య నిర్లక్ష్యంగా. ఇంతకీ మిథున ఎలా ఉంది అని అడుగుతుంది అవంతి బాధపడుతూ. ప్రాణంగా ప్రేమించిన భర్తకి ఒక అమ్మాయి దూరమైతే ఎలా ఉంటుందో అలాగే ఉందక్కా అని అంటుంది. వెంకట్ పరిస్థితి కూడా అదే తాన్య. పైకి ఏదో గాంభీరంగా ఉంటున్నాడు కానీ మనసులో మాత్రం మిథున గురించే బాధపడుతున్నాడు అని అంటుంది అవంతి. పాపం అక్క, ఏదో ఒకటి జరిగి వాళ్ళిద్దరి కలిస్తే బాగుండు అంటుంది తాన్య. నేను కూడా అదే అనుకుంటున్నాను అని అంటుంది. అదే సమయంలో రూమ్లో కూర్చున్న మిథున వెంకట్కి ఫోన్ కాల్ చేస్తుంటుంది. ఇంకా ఆఫీసులో ఉన్న వెంకట్ ఆ కాల్ చూసి మిథునాకి నెలలు మీద పడుతున్నాయి కాబట్టి తన కాల్ని నిర్లక్ష్యంగా తీసుకోకూడదు అని అనుకుని లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. అసలు నన్ను వదిలిపెట్టి ఎలా ఉంటున్నావు వెంకట్ అని అడుగుతుంది మిథున ఇక ఆ బాధని కంట్రోల్ చేసుకోలేక. తను ఫోన్ చేసి సడన్గా అలా అడగటం చూసి వెంకట్ ఆశ్చర్యపోతుంటాడు. చెప్పు వెంకట్, చిన్ను చిన్ను అంటూ నా వెంట తిరిగే నువ్వు, నన్ను చూడకుండా ఉండలేనన్న నువ్వు ఇప్పుడు నన్ను వదిలిపెట్టి ఎలా ఉండగలుగుతున్నావు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతుంది. తన మాటలకి వెంకట్ కొన్ని క్షణాలు కళ్ళు మూసుకొని ఆ బాధను దిగమింగుకుంటూ, అదే ప్రశ్న నేను నిన్నడిగితే అని అంటాడు. నేనైతే నిన్ను వదిలి ఉండలేకపోతున్నానని చెప్తాను. నువ్వు కావాలనిపిస్తుంది వెంకట్, ఎప్పట్లా మనం కలిసి ఉండాలనిపిస్తుంది. ప్లీజ్ వెంకట్, ఆ మహర్షితో రిలేషన్ వదులుకొని నన్ను నీతో తీసుకెళ్ళు అంటూ కన్నీళ్లతో రిక్వెస్ట్ చేస్తుంది. ఆ బాధలో కూడా వెంకట్ తన మీద కోపం తెచ్చుకుంటూ, మళ్ళీ అదే మాట్లాడతావేంటి మిథునా అని అంటాడు. నువ్వు కట్టుకున్న భార్య కన్నా పరాయివాడైన మహర్షికి నువ్వు అంత ప్రిఫరెన్స్ ఇవ్వడం నాకు నచ్చడం లేదు వెంకట్ అని అంటుంది. చూడు మిథునా, నేనొకటి అడుగుతాను, సమాధానం చెప్పు. మన పెళ్ళైన కొత్తలో ఏదో చిలిపిగా గొడవలు పెట్టుకోవడం తప్ప ఏ రోజైనా నేను నిన్ను బాధ పెట్టానా? భర్తగా నా ప్రేమలో నీకు ఏదైనా లోపం చూపించానా అని అడుగుతాడు వెంకట్. చూపించలేదు కాబట్టే ఇప్పుడు నీకోసం ఇంతగా అల్లాడిపోతున్నాను. నీకు నేను కావాలా మహర్షి కావాలని కోరుకోమంటే నువ్వు మహర్షిని కోరుకొని నన్ను వదిలేశావు. ఇది నీకు ఎలా న్యాయం అనిపిస్తుంది అని అడుగుతుంది. పొరపాటుగా చెప్తున్నావు మిథున, నేను నిన్నేమీ వదిలేలేదు. నువ్వే నా ప్రేమను ఎగతాళి చేస్తూ నన్ను వదిలేసి వెళ్ళావు. నీకంటే మహర్షి గారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అన్నావు కదా, ఒక్కటి అడుగుతాను చెప్పు, నీకు మీ అమ్మ కావాలా మీ నాన్న కావాలా అంటే ఇద్దరిలో ఎవరిని కోరుకుంటావు అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు సమాధానం లేక మౌనంగా ఉండిపోతుంది. నా దృష్టిలో మీరిద్దరూ కూడా అంతే. మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి దూరం కావటానికి నేను సిద్ధంగా లేను. ఆ రోజు నువ్వు పంతంతో వెళ్తాను అంటే వద్దు మిథున, కలిసి ఉందాం, నన్ను వదిలి వెళ్ళొద్దని, వెళితే నీకు ఇంకొకసారి ఛాన్స్ ఉండదని కూడా నీకు బతిమిలాడి చెప్పాను. అయినా వినకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. అలా వెళ్ళిపోయేదానివి వెళ్ళిపోకుండా ఇప్పుడు ఏడుస్తూ నన్ను కూడా బాధ పెడుతున్నావు. చూడు మిథున, నీ పంతంతోనూ నా మొండితనంతోనూ మన ఇద్దరి జీవితాలు ఎలాగో తెల్లవారిపోయాయి. ఇన్నాళ్ళ మన ప్రేమకి గుర్తుగా నా ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతుంది. ఆ ప్రతిరూపం కోసమైనా నువ్వు బాధపడకుండా ధైర్యంగా ఉండు. మొదట్నుంచి నీ వెంట ఉంది మీ అమ్మ, మీ నాన్న, మీ అన్నయ్య, కానీ నేను కాదు కదా. నీ జీవితంలోకి నేను మధ్యలోనే వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోయాను అనుకొని నా ప్రేమని పూర్తిగా మర్చిపో. ఇప్పుడు నన్ను తలుచుకొని ఏడ్చినంత మాత్రాన నీకు కలిగే ప్రయోజనం ఏమీ లేదు. నువ్విప్పుడు పుట్టబోయే బిడ్డ మీద తప్ప ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ప్లీజ్, ఇక ఉంటాను అని రిక్వెస్ట్గా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. మిథున కన్నీళ్ళు పెట్టుకుంటూ ఫోన్ పక్కకు వేసి, ఇప్పటికైనా ఆ మహర్షిని వదిలేస్తాను, నువ్వు నాకు కావాలంటావేమో అనుకున్నాను వెంకట్, కానీ ఇప్పుడు కూడా నాకు నిరాశే మిగిల్చావు. I hate you అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఫోన్కి వాట్సాప్ మెసేజ్ ఒకటి వస్తుంది. ఫోన్ తీసుకొని చూస్తే అది వెంకట్ పంపించిన ఫోటో అని తెలుస్తూ ఓపెన్ చేస్తుంది. బోసినవ్వులు చిందిస్తున్న ఒక పసిపాప ఇమేజ్ అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఫోటో చూడగానే మనసులో కాస్త సంతోషం కలుగుతూ పెదవుల మీద చిన్న చిరునవ్వు వెలుగుతుంటుంది. ఆ ఇమేజ్ని గుండెలకు హత్తుకొని తన పొట్ట మీద చేయి పెట్టుకొని, మీ నాన్న మనల్ని కాదు అనుకున్నా నీకు నువ్వు నాకు నేను అన్నట్టుగా ఉందాము నాన్న అంటూ తనకు తానే ధైర్యం చెప్పుకుంటుంది. ఇక్కడ వెంకట కళ్ళలో కూడా కన్నీళ్ళు నిండిపోయి, తొందరపడి నన్ను కాదని వెళ్ళిపోయి ఇప్పుడు ఎందుకే నన్ను ఇలా బాధ పెడుతున్నావు అని అనుకుంటూ తల్లడిల్లిపోతుంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మిథున నిర్ణయం ఇంకా ఎలా ఉండబోతుంది? నెలలు నిండబోతూ డెలివరీకి దగ్గర పడుతున్న టైంలో మిథున వెంకట్ మధ్య ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.